నమస్తే మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. సీతక్క గారి గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఇటు తన నియోజకవర్గంలో ఉన్న ఏదైతే వరి ధాన్యాలు ఉన్నాయో అవి వాగుల్లో వంకుల్లో కొట్టుకోపోయి చెరువుల్లో చిన్న చిన్న కొండలు లెక్క వెళ్తూ ఉంటే రైతన్నులు మేము బతకాలన్నా చావాలనుకుంటూ ఆ అడవులో ఉన్న చెట్లకు ఉరితాళ్ళు వేసుకొని చనిపోయే సిచ్యువేషన్లో ఉంటే ధూమ్ ధామ్గా చిందులేస్తా ఉన్నారు. అది యాడంటే అందాల పోటీల్లో అందాల భామలతోటి. ఇన్ని రోజులు నా పేద ప్రజలు, నా గిరిజన ప్రజలు, నా గి అమాయక గిరిజన ప్రజలు అనుకుంటా మేడం గారు మాట్లాడే సందర్భాలు చాలా ఉన్నాయి. ఏంటంటే అమాయకమైన ప్రజల ఓట్లను ఉపయోగించుకొని సింహాసనాన్ని అధిష్ఠించారు మన మంత్రి సీతక్క గారు. ఆవిడ గారు మరో చాకలైలమ్మ లెక్క, మరో మదర్ తెరీసా లెక్క, మరో రాణి రుద్రమాదేవి లెక్క ప్రతిపక్షంలో పోరాడేసరికి మేడం గారు ఆషామాషి లీడర్ కాదు, మాస్ లీడర్, ఎన్కౌంటర్ లీడర్, ధూమ్ధామ్ లీడర్, ప్రజా లీడర్ అనుకుంటా నా గుండెల మీద పచ్చబోటు వేయించుకునేంత దగ్గరికి వెళ్ళిపోయినా. కానీ చూసుకుంటే మాత్రం ఏమైందంటే మేడం గారు అధికారంలోకి ఎక్కగానే ఈ అమాయకమైన ప్రజలంటే నాకు కొంచెం చిరాకేస్తాము, దూరం పెట్టండి అనుకున్నట్టుగా మేడం గారు మేడం గారు ప్రవర్తిస్తున్న ఆ యొక్క అనుభూతి మనకు అవపడతా ఉంది. ప్రజలు మమ్మల్ని ఆదుకోండి అని నోరాల మంత్రి సీతక్కను పిలుస్తూ ఉంటే మేడం గారు విదేశీ అందాల్లో చిందులేయడము ఇదొక ఆశ్చర్యార్థకమైన ముచ్చట. మళ్ళీ దానికి సబిత మేడం గారు అనుకుంటా ఆమె మాట్లాడడం జరిగింది. మరి సిగ్గు ఎవరికి ఉండాలనేది దాని గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. మన సబిత మేడం గారికి మన సీతక్క మేడం గారు సిగ్గుందా అని ఏదో చెప్పింది. మనం కూడా కొన్ని ముచ్చట్లని ఎట్లట్లా వినుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి వినండి.
మరి సబితా ఇంద్రారెడ్డి గారు మా ములుగు మీద పచ్చి అబద్ధాలతో అబద్ధాలకు అంబాసిడర్ గా మారింది.
అయ్యో,
ఆ హయాంలో ఏం మానవత్వం చూపించిందో చాలా మందికి తెలుసు. ఆమె మంత్రిగా ఉన్నప్పుడు ఎంతమందిని ఏ రకంగా చేసిందో అందరికీ తెలుసు. ఇవాళ వాస్తవాలు మాట్లాడు, అబద్ధాలు మాట్లాడే ముప్పై మూడు మంది ఆడ కంటెస్టెంట్స్ లైన్ లో కూర్చున్నారు, ఎవరి కాళ్ళు వాళ్ళు కడుక్కున్నారు. ఈ నుంచి వచ్చినటువంటి అమ్మాయి తను ఉత్సాహ అత్యుత్సాహంతో ఆమె చేసిన పనికి ప్రభుత్వం అనడానికి సిగ్గనిపించట్లే మీకు? కాబట్టి సబితమ్మ అబద్ధాలకు అంబాసిడర్ గా మారకు. తెలంగాణ ప్రభుత్వం ఎవరి కాళ్ళు కడిగడానికి సిద్ధంగా లేదు. మీలాంటి వాళ్ళు, మీ నాయకులు లాంటి వాళ్ళు తెలంగాణ ప్రజలను అణిచిపెట్టి కాళ్ళు కడిగించుకునే చరిత్ర, కాళ్ళు మొక్కించుకునే చరిత్ర ఆ కుటుంబాలది, ఆ ఆ నాయకులది, ఆ దురతనాన్ని, ఆ దురహంకారం. కాబట్టి ఇవాళ అబద్ధాలకు అంబాసిడర్ గా మారే సబితమ్మ, అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులు తప్పుడు ప్రచారం చేసుకోకండి. తప్పుడు ప్రచారాలతో మీరు ఇవాళ మీ పరువు మీరే తీసుకుంటారు. ముప్పై రెండు, మళ్ళీ చెప్తున్నా, ముప్పై మూడు మందిలో ఒక
సిగ్గు ఎవరికి ఉండాలో ఇప్పుడు మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మేడం గారు సబిత సబిత మేడం గారు ఏదో ముప్పై మూడు మందిలో ఒక మహిళ తెలంగాణ ఆడబిడ్డని ఎవరో కాలు దుడవడానికి కడగడానికి మీరు ఎట్లా దాన్ని ఇది చేస్తారనుకుంటా సబితా మేడం గారు మాట్లాడారు. దానికి బరాబర్ తెలంగాణ ఆడబిడ్డ ఎవరి కాళ్లకు అంకితం కాదు, ఎవరి కాళ్ళను తుడిచేంత దౌర్భాగ్యంలో బతకడం లేదు. దానిపైన వాళ్ళు మాట్లాడారు. Okay, I also agree, Telangana రాష్ట్ర ప్రజలు కూడా దానికి అగ్రి అవుతారు. ఇక్కడ సిగ్గే వరకు ఉండాలి. అకాల వర్షం పడి ఏదైతే ములుగు జిల్లా ఏటునాగారం మండలం గోగుపల్లి దగ్గరలో గోగుపల్లి అనే గ్రామంలో రైతులందరూ ఒడ్లన్నీ ఆరబోసుకుంటే రాత్రికి రాత్రి బీభత్సమైన వర్షం కురవడంతో ఆ ఒడ్లు కాస్త పోయి మొత్తం చెర్లకు కొట్టుకుపోయిన పరిస్థితి. సీతక్క గారు ఏడున్నారు, మమ్మల్ని ఆదుకోండి, ఆదుకుంటారా లేకుంటే ఆత్మహత్య చేసుకుని చనిపోవాలనుకుంటూ వాళ్ళు సోషల్ మీడియా తమ గోడుని వినిపిస్తూ ఉంటే అప్పుడు మంత్రి సీతక్క గారు మాట్లాడలే. అప్పుడు ఎవరికి సిగ్గుండాలే? మంత్రి సీతక్క గారికి ఉండాలా, సబితా మేడం గారికి ఉండాలా, ఎవరికి ఉండాలే? అది పోని రాష్ట్రంలో ఈవిడ అధికారంలో రాకముందు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఈవిడ గారు ప్రతి చెట్లల్లో పుట్లల్లో ఆ గ్రామాలు ఈవిడ ఈవిడ గారికే తెలుసు. ఆ గ్రామాలు ఏడాడున్నాయి మేము ఇప్పటిదాకా వెతికినాం, కొన్ని మాత్రమే దొరికాయి. అసొంటి లోపల చాలా వరకు ఆ గిరిజన లోపల వరకు అడవుల్లో గృహాలు నిర్మించుకున్నారు. ఆ గృహాలు ఆ గూడాల దగ్గరికి పోవాలంటే కూడా దారి తెలియదు, ఆ దారిలో కూడా మేడం వెళ్ళారు. ఇప్పటిదాకా రోడ్లో కూడా కన్స్ట్రక్షన్ కాలే. మరి సిగ్గు ఎవరికి ఉండాలి? సిగ్గు ఎవరికి ఉండాలి? మరి మా ములుగు మీద పడి ఏడుస్తున్నా అంటే ఇంకెన్ని రోజులు సీతక్క గారు ములుగు అమాయక ప్రజల్ని అడ్డు పెట్టుకొని ఇంకెన్ని రోజులు రాజకీయాన్ని అనుభవిస్తారు? ఇంకెన్ని రోజులు ఇలా కుర్చీల బట్టి తూగుతా ఉంటారు? అంటే మీకు పరిపాలన చేత కావడం లేదా? ఇన్ని రోజులు బీఆర్ఎస్ ప్రతిపక్షంలో ఉన్నాం అనుకున్నాం కదా, ఇప్పుడు నీ పార్టీ, నీ సంపూర్ణమైన పార్టీ అధికారంలో ఉంది, చక్కా చక్కిగా నాలుగు పట్టాల మీద నడుస్తూ ఉంటే ఒక పట్టా దింపి గిరిజన ప్రజల కోసం ఎందుకు వేయలే? ఇప్పుడు ఎవరికి ఉండాలా సిగ్గు? మీకుండాలా, సబితా గారికి ఉండాలా? ములుగు మీద ఆమె ఏడిచిందంటే మరి ములుగుకి ఎమ్మెల్యే ఎవరు, మంత్రిగా ఉన్నది ఎవరు? మరి ములుగు ప్రజలకు నువ్వేం చేశావు? ములుగు ప్రజలకు రోడ్లు వేసావా? ఆ యొక్క గూడెలకు ఇండ్లు ఇచ్చావా? ఇందిరమ్మ ఇండ్లను అందించావా? మిషన్ భగీరథ నల్లాలు తీసుకుపోయినావా? ఆడ కరెంటు కిట్లు అందించారా? ఏం చేశారు మేడం మీరు? ఈ పరంగా చూసుకుంటే సిగ్గే వరకు ఉండాలి మేడం. అందాల పోటీల గురించి మాట్లాడడానికి, రివ్యూలు పెట్టడానికి అయితే నీకు టైం ఉంటుంది. అదే రోజు రాత్రి దేశం మొత్తం వైరల్ అయ్యేటట్టుగా నీ యొక్క గ్రామ ప్రజలు, నీ యొక్క నియోజకవర్గ నియోజకవర్గ ప్రజలు సీతమ్మ గారు రావాలి, సీతక్క గారు రావాలి, మిమ్మల్ని ఆదుకోవాలని సోషల్ మీడియాలో భారీగా వైరల్ అయితే దాని గురించి అక్కడ ప్రెస్ మీట్ పెట్టలే, మీ ముఖం కూడా ఆ యొక్క గ్రామంలో కూడా అవుపడలే. అసుంటిది మీరు అందాల పోటీల మీద ఒక మహిళ కాలు గడిపోయిందని మీరు రివ్యూ పెడతారా? ఇప్పుడు సిగ్గే వరకు ఉండాలి మేడం. మీకు ఉండాలా, సబితా గారికి ఉండాలా, ఎవరికి ఉండాలి సిగ్గు?
నిజానికి సీతక్క గారిని గద్దె దింపే ఆ యొక్క ప్రయత్నం నేను తీసుకుంటా. నా రెండు భుజాల మీద సరిపోకపోతే నా నెత్తి మీద, సరిపోకపోతే నా వీపు మీద ఈ మేడం గారిని గద్దె దింపే ఆ యొక్క భారాన్ని నా మీద వేసుకునే ప్రయత్నం నేను చేస్తా, బరాబర్ చేస్తా. ఈవిడ గారు ఓడిపోయారంటే అది జర్నలిస్ట్ రమేష్ ఆర్జీటీవీ తప్ప, ఆర్జీటీవీ తరపున తప్ప ఎవరి తప్ప తరం కాకుండా చేస్తా, నేను బరాబర్ చేస్తా. మేడం గారి బాగోతాలు రాబోయే రోజుల్లో బయట పెడుతున్నాం. ములుగు ప్రజలు కూడా దీనికి సహకరించాలి. మీ బ్రతుకులు బాగుపడాలన్నా, గిరిజన ప్రజలు బాగుపడాలన్నా, మీ పిల్లల భవిష్యత్తు మెరుగ్గా ఉండాలన్నా మీరు మేడం గారిని ఎట్టి పరిస్థితుల ఎన్నుకునే ప్రయత్నం చేయకూడదు. రాబోయే రోజుల్లో మనం అది బరాబర్ తీసుకుంటున్నాం. మేడం గారిని గద్దె దింపబోతున్నాం, బరాబర్ దింపబోతున్నాం. అమాయకమైన ప్రజలండి, ఆ ఏరియాకు పోయి వీడియో తీస్తే గుండె చెలించిపోతుంది. అవద్దన్న కూడా కళ్ళ నుంచి నీళ్లు కారిపోయేంత దీన స్థితిలో ఉంది అక్కడ అంతా. అందుకనే మంత్రి సీత గారికి నేను ఇరవై ఇరవై ఎనిమిదిల మంచి బహుమానం ఇవ్వబోతున్నాను. మేడం గారి దాన్ని బ్రహ్మాండంగా స్వీకరించాలని నా యొక్క మనవి.